namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలో పెన్షన్లు కోల్పోయిన వారి బాధ వర్ణనాతీతంగా ఉంది. ఈ కన్నీటి వ్యధకు కారకులు ఎవరు అని ఆ బాలికను చూస్తుంటే తను దివ్యాంగురాలు కాదు అని మనసున్న ఏ మనిషికైనా అనిపిస్తుందా అంటే అవును అనిపిస్తున్నాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అయినా ఆ బాలిక పెన్షన్ను నిర్ధాంతరంగా ఆపివేశారు అధికారులు. దీనికి కారణం ఎవరు అని ప్రశ్నిస్తున్న బాధితులు. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు పెన్షన్లు ఇచ్చారని అన్నీ ఏరివేస్తున్నామని ప్రభుత్వం నేడు అర్హుల పెన్షన్లు కూడా తొలగించి మా పొట్ట కొట్టింది అని బాధితులు వాపోతున్నారు. ప్రస్తుతం పొదిలిలో పెన్షన్ల తొలగింపుపై సర్వత్రా విమర్శలు ఎదురవుతున్నాయి. నాగులూరి ప్రమీల అనేటువంటి ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన బాలిక పుట్టిన నాటి నుండే ఎదుగుదల సరిగా లేకపోవడంతో, బ్రెయిన్ సరిగా పనిచేయకపోవడంతో ఆ తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, నాగేంద్రం తిరగని హాస్పిటళ్లు లేవు, వాడని మందులు లేవు. ప్రమీలకు కొంత వయసు వచ్చిన తర్వాత సదరం సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ పొందుతూ ఉంది. ఎప్పుడైతే నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో పెన్షన్ల ఏరివేసే క్రమంలో అర్హులు నష్టపోతున్నారని వాడు వాపోతున్నారు. ఇదిలా ఉంటే మరొక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన జగన్నాథం రాములు అనే యువతికి ఒక కిడ్నీ ఐదేళ్ల క్రితమే తొలగించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆమె పెన్షన్ పొందుతూనే ఉంది. ఇప్పుడు అకస్మాత్తుగా పెన్షన్ రాలేదని తొలగించారు. ఈ విషయం తెలుసుకొని ఆమె కన్నీరు మున్నీరవుతుంది. ఎందుకు ఆపారు అని అడిగితే సమాధానం చెప్పేవారే కరువయ్యారు. ఈ పెన్షన్ ఆధారంగా బతుకీడుస్తున్న తనకు తన భవిష్యత్ ఏమిటని రోదిస్తూ ఉంది.
అమ్మాయిని మట్టుకు మా పాపేను. మా పాప అమ్మాయి పేరేమో ప్రమీల. ఐదు సంవత్సరాల నుంచి అమ్మాయికి పింఛను వస్తూనే ఉంది.
ఐదు సంవత్సరాల నుంచి పింఛను వస్తుంది. చంద్రబాబు గెలిచిన కాడి నుంచి కూడా అమ్మాయికి అది వరకు ఐదు వేలు పింఛను వచ్చేది. చంద్రబాబు గెలిచిన కాడి నుంచి అతను ఇప్పుడు పదివేలు పింఛను పెంచాడు. పింఛను పెంచినందుకు మేము సంతోషపడ్డాం. కానీ పదివేల నెలకి అమ్మాయి కిడ్నీలకు సంబంధించింది అని అందరూ పోయిన నెలలో ఇంప్రవేషన్ పెట్టారు. అమ్మాయికి ఆన్లైన్లో పెట్టి వెళ్ళి అతను హాస్పిటల్కి పంపించారు. హాస్పిటల్కి పోతే ఆడ డాక్టర్లు ఏమన్నారంటే అందరూ రక్త పరీక్ష అన్ని పరీక్షలు చేశారు. ఈ అమ్మాయికి అయితే కిడ్నీకి సంబంధించింది అయితే మేము పెట్టలేదు. అమ్మాయికి ఫస్ట్ నుంచి మటుకు వికలాంగానే మేము పెట్టాము. అమ్మాయికి వికలాంగ సంబంధించేది అమ్మాయికి పింఛను వస్తుంది. కానీ బయట అమ్మాయి తల్ల బ్రెయిన్ బాగలేని పాప అని చెప్పి మాకు అందరికి డాక్టర్లు కూడా సర్టిఫికెట్ ఇచ్చారు.
మతిస్థిమితం లేదు, తనలో
అమ్మాయికి ఇచ్చారు. ఆ అమ్మాయికి దానివల్ల నుంచే పింఛను పూర్తిగా వికలాంగానే తెలుసు. అమ్మాయికి పింఛను దానివల్ల వస్తుంది. కానీ హాస్పిటల్కి పంపించి కిడ్నీలకు సంబంధించిందని చెప్పని అమ్మాయికి రిపోర్ట్ల ద్వారంగా అతను వచ్చింది. అమ్మాయికి కిడ్నీలు బాగానే ఉన్నాయి, పింఛను అయితే మటుకు వచ్చే నెల అందులో పింఛను ఆగుతుందని చెప్పి అన్నారు. ఆగుతుందని కూడా దేవుడు దాన్ని ఇప్పుడు వస్తుందని అని చెప్పి అనుకున్నాం మేము. వస్తున్న నెలకి ఈ నెలలో మరీ అసలు పింఛను రాకుండా అమ్మాయికి పింఛను ఆపేసినారంటే అమ్మాయికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే పూర్తిగా వికలాంగ అమ్మాయి, తలలో బ్రెయిన్ బాగలేదు. మేము ప్రతిదీ మందులు కానించి డైపర్లు కానించి అన్నిటికీ ఇబ్బంది పడుతున్నాం. ఆ పాప విషయంలో అన్నిటికీ మీ తల్లిదండ్రులను చూసుకుని మేము ఏ పూటగా కూలి పని చేసుకుని బతికాము. ఆ అమ్మాయి మీద మేము ఆధారపడాలి కానీ మా మీద ఆ అమ్మాయి ఆధారపడకూడదని ఆ అమ్మాయికి వచ్చే సంపాదన ఆ అమ్మాయికే పెడుతున్నాం. ఇది అసలు వచ్చేది పింఛను కూడా ఇప్పుడు ఆపేస్తే ఏ లెక్క అమ్మాయి బతకగలదు? మేము ఏ లెక్క చూపించుకోగలము? నెల నెల చెకప్లకు పోవాలి, అమ్మాయిని హాస్పిటల్ చూపించుకోవాలా. తల్ల బ్రెయిన్ గడ్డలు బాగలేదు అమ్మాయికి, తల్ల నీరు బుడకలు అని చెప్పారు. హాస్పిటల్లో ఆపరేషన్ కూడా చేయాలని చెప్పారు. అంటే వయసు చాలదని చెప్పారు. అమ్మాయికి ఆపరేషన్ చేస్తే చచ్చిపోతుంది అని చెప్పారు హాస్పిటల్లో. మేము దానికి కూడా సిద్ధపడి ఆ పాపను ఇప్పటి వరకు బా బాగానే చూసుకుంటూ వచ్చాము. ఇప్పటి నుంచి అమ్మాయికి పింఛను ఆపేస్తే ఎలాగా ఎలాగా అమ్మాయికి అన్నిటికీ మేము సహకరించాలా? ఆ అమ్మాయికి మేము కూడా మేము సంపాదించుకున్న సంపాదనలలో అమ్మాయికి ఏం పెట్టి మేము పోషించుకోవాలని చాలా ఇబ్బంది పడుతున్నాము. అధికారుల వరకు ఇది పోవాలని మేము ఆశిస్తాం. అమ్మాయికి న్యాయం చేయాలి, పింఛను రాకుండా రావాలని మేము కోరుకుంటాం. మీకు అధికారుల గురించి మేము అడుగుతా, అమ్మాయి విషయంలో కూడా మరొక అడుగుతున్నాము. అమ్మాయికి మటుకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము. అమ్మాయికి పింఛను ఆగకుండా రావాలని చెప్పి. ఈ పూర్తి వికలాంగ అమ్మాయి నా అసలు మంచంలో తప్ప అన్నీ మేము సహకరించాలంటే డబ్బా కానించి బాత్రూమ్ కూర్చున్న కానించి తిండి కానించి అమ్మాయి చేతులు కాళ్ళు ఏం పని చేయవు. పని చేయవు అన్నీ మేము ఒకరికిద్దరు, నేను మా భార్య భర్తలు ఇద్దరం అమ్మాయికి చేయాలా. మా మీద ఆధారపడ్డది అమ్మాయి. ఆధారపడ్డందుకు ఆ అమ్మాయికి మనుషులు అన్నీ చేసేదానికి అలాంటి అమ్మాయికి మీరు పింఛను ఆపటం ఏమన్నా న్యాయమనా?
ఏమన్నా అన్యాయం కాదా మీరు? అలాంటి వాళ్ళకి పింఛను ఆపేసేది, అలాంటి పిల్లలకి పింఛను ఆపేసేది అసలుకి ఏం చేస్తే అట్టటి వాళ్ళకి పింఛను ఆపుతుండ్రు? అసలు గెలిపించినందుకా లేకపోతే గెలిపినందుక? ఇట్టటి వాళ్ళకి పింఛను ఆపేస్తే నీకు ఏం వస్తుందయ్యా? అట్టటి బిడ్డలకి అసలు ముసలి ముత్తుకోళ్ళకి పింఛన్లు ఆపేస్తే ఏమన్నా న్యాయమేనా? ఇంకా వయసు కాళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు ఉన్న వాళ్ళకి అట్టటోళ్ళకి పింఛన్లు ఆపేసినా పర్లేదు, కానీ మాటలు రాని పిల్లలకి, నడవలేని పిల్లలకి పింఛన్లు ఆపేస్తే ఏం కట్టుకోబాటానికయ్యా నువ్వు? మేము ఇదే అడుగుతున్నాము, నీకు ఏమన్నా న్యాయం ఉందా? అన్యాయం అయితే నీకు ఈ పని చేస్తున్నావా? ఆ బిడ్డల మీద కనికరం కూడా లేకుండా ఆ బిడ్డలకు పింఛను ఆపాలని నీకు ఎట్లా అనిపించింది? ఏ లెక్క అనిపించింది ఆ బిడ్డలకు పింఛను ఆపాలని? ఆ బిడ్డల కొరకు మేము ఎంత వేదన పడుతున్నాం. ఇట్టోళ్ళకి మా తల్లిదండ్రులకి మా ఉసురు తగలటానికి ఎట్టడి బిడ్డలకు నువ్వు పింఛను ఆపేది ఏం కట్టుకోమాటానికి అయ్యా నువ్వు అని చెప్పి మిరపొట్టి మేము అడుగుతున్నాం. ఆ బిడ్డకి పింఛను రావటానికి మీరు అధికారుల వరకు చంద్రబాబు అన్న కాడికి పోవాలి అని ఈ న్యూస్ మేము అడుగుతున్నాము. దీనివల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటే మమ్మల్ని దయతో క్షమించి ఈ బిడ్డల కొరకు, ఈ బిడ్డ కొరకు మీరు న్యాయం చేస్తారని నేను అడుగుతూ, మీ వరకు ఏమన్నా ఉంటే ఇంకా నీ బోటలకి ఇంకా ఆ అమ్మాయికి ఆపరేషన్ జరగటానికి కూడా సహాయం చేయమని నేను అడుగుతూ ఇదే కోరుకుంటున్నాను.
రాములు. నా పేరు గున్నాదం రాగు రాములు. నేను కిడ్నీ తీసుకొని పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఒంగోలు హింసలో అది రంగారావు కాడ తీశారు. అప్పుడు కూడా మా నాన్నోళ్ళకి బాధల్లో ఉంటే వాళ్ళు ఎట్టదిట్టుగా చిన్నగా అప్పులు చేసి తీశారు. తీసిన తర్వాత జగనన్న వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో నాకు ఆశా ద్వారం ద్వారాగా చక్రవర్తి డాక్టర్ ద్వారాగా నాకు పింఛన్ సెలక్షన్ అయింది. ఏ డాక్టర్ సర్టిఫికేట్ కాగితం లేదు. వాళ్ళు చూపించిన రిపోర్ట్ల వల్ల నాకు పింఛన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఐదు నెలలు ఐదు వేలు పింఛన్ ఇచ్చారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళీ పింఛన్ నాలుగు నెలలు దాకా ఇచ్చారు. పోయిన నెలలో పదకొండో తేదీలో పన్నెండు నెలల్లో నీకు పింఛన్ రాదమ్మని చెప్పి నాకు ఐదో సచివాలయం నుంచి చెప్పారు. చెప్తే ఏంది మేడం అంటే, నువ్వు ఒంగోలు హిమ్స్కి వెళ్ళి ఒకసారి చెకప్లు చేయించుకోరామా, నీ కిడ్నీ ఉందా లేదని అన్నారు. అన్న తర్వాత నేను ఒంగోలు వెళ్ళాను. తిరిగిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ నీకు కిడ్నీ ఉందా లేదని చెప్పారు. చెప్తే ఏం సారు నా కిడ్నీ లేకుండానే పింఛన్ ఇస్తున్నారు, ఇప్పుడు ఏం సార్ ఆ రకంగా అంటారు, మీరు సంతకం పెడితే నాకు పింఛన్ వచ్చింది లేకపోతే రాదన్న. అన్న తర్వాత వాళ్ళు నా స్కానింగ్ తీశారు, రక్త పరీక్షలు చేశారు. అన్ని చేసిన తర్వాత నా కిడ్నీ లేదని రిపోర్ట్లు వచ్చాయి. వచ్చిన తర్వాత డాక్టర్ని కాలు పట్టుకున్న, సార్ నా కిడ్నీ లేదు కదా, మళ్ళీ నేను ఒకటిదాన్ని సార్, మరి నేను ఎలా పోషించుకోవాలి సార్, నాకు ఎవరు లేరు, నా భర్త కూడా నేను ముందు సారు, నేను పోతే పోషించుకోవాలి, ఆ పదివేలతో నేను బట్టలు అమ్ముకుంటాను సార్ అని చెప్పాను. చెబితే ఆయన అన్నాడు కదా, నీకు కుడిపక్క ఎడం పక్క కిడ్నీ తీసాడమ్మా, కుడిపక్క కిడ్నీ ఉంది కాబట్టి అది ఒత్తిడి తగిలినప్పుడే కానీ మా ఆసుపత్రిలో ఏమన్నా చెకప్లు చేపించుకొని నెలల్లో బెడ్ మార్పించుకుంటే నీకు పింఛన్ వచ్చింది కాబట్టి నీకైతే పింఛన్ రాదమ్మా అని చెప్పారు. అన్న తర్వాత నేను చాలా ఏదన పడి బాధపడ్డా సార్, అలా చేస్తే ఎలా సార్, మా నోటికాడ అన్యాయం తీగుద్ది సారు, నేను వికలాంగం సారు, మరి అలా చేస్తే ఎలా సార్ అని చెప్పి ఎంతో ఏదన పడి అల్లాడిపోయినా. అల్లాడిపోయినా కూడా ఆయన కనికరం లేదు. కనికరం లేక ఒకటే మాట, నీకు పింఛనైతే ఈను, నీ కిడ్నీ లేని మాట నిజమేనమ్మా, నేను పింఛనైతే ఈయనని చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమో వచ్చేసిన వచ్చేసిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు వాళ్ళంతట వాళ్ళే ఫోన్ చేసి అమ్మ నీకు పింఛను వచ్చిద్దమ్మా ఇస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత నేను చాలా ఆనందపడ్డా. మరి పింఛను రాదన్నారు, మళ్ళీ పింఛను ఇస్తానని చెప్పారు తండ్రి అనుకున్నా. అనుకున్న తర్వాత ఈ నెల ఏం జరిగిందంటే ఆయనే వచ్చి అమ్మ నీకు పింఛను రాదు అన్న, ఏమైందన్నంటే పైనుంచి మాకు ఆర్డర్ వచ్చిందమ్మా నీకు పింఛను రాదు ఆపేస్తానని చెప్పారు. ఎందువల్ల అంటే మాకు తెలియదమ్మా, పదివేలు పింఛను మొత్తం ఆపేస్తానని చెప్పారు. నేనేమో పూర్తిగా వికలాంగుని, ఇదిగో నాకు కిడ్నీ తీసింది, పక్క ఎడం పక్క కిడ్నీ తీశారు. మరి నేనేం పని చేసుకోలేను, ఎందుకంటే ఒక కిడ్నీ లేకపోతే చాలా వేదన పడతాను నేను అవుటి పిల్లని కూడా. మరి అందువల్ల మరి చంద్రబాబు నాయుడు ఒకవేళ అన్నం పెట్టు నేను కాదంటాను, పెట్టి మా నోటికాడ అన్నం తీస్తాను, ఎంతవరకు నీకు న్యాయమో నాకు తెలియదు నాయన. మరి ఏం చేయ, నిన్ను గెలిపించుకున్నావు, గెలిపించుకున్నారనికి మమ్మల్ని ఇలా చేయటం నీకు ఏమాత్రం న్యాయం కాదు. మరి మా పట్ల ఏం చేయాలనుకున్నావో చంద్రబాబు నాయుడు అలా చెయ్యి. మరి ఇప్పుడు పింఛన్ లేకపోతే నేను ఏ పని చేసుకోలేను, కనీసం కూలి పనికి వెళ్ళాను, బేల్దారి పనికి వెళ్ళాను, నా పరిస్థితి బాగలేదు, నాకు ఉంటాం కూడా ఇల్లు లేదు, ఏమి లేదు, చాలా ఇబ్బందులు పడిపోతున్నాను. ఆ పింఛన్ ద్వారాగా నేను ఆధారం పోషించుకుంటున్నా, నా కుటుంబం పోషించుకుంటున్నాను. మరి మీరు ఇప్పుడు సరాగా నీకు పింఛన్ అని చెప్పారు. చెప్పినప్పుడు మరి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, మరి ఎలా చేయాలో నాకు తెలియటలేదు. నేను చాలా వేదన పొందుతున్నాను, ఎందుకంటే నాకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. మరి నెల నెల నేను ఒంగోలు వెళ్ళి ట్రీట్మెంట్ చేపించుకోవాలి, కావాలంటే ట్రీట్మెంట్కి ఐదు వేలు అవుతాయి, మందులు ఇస్తారు. మరి ఎలాగ నేను చేసుకోవాలి? మరి నేను కష్టమైతే చేయలేను, ఎక్కువ బరువు పడితే నేను ఆవిటి పిల్లని ఇబ్బంది పడిపోతాను. మరి నేను ఎందువల్ల ప్రభుత్వానికి తెలియాలని చెప్పి నేను ఎంతో వేదనతో అల్లాడిపోతున్నాను. మీ ద్వారాగా మాకు ఈ పింఛను ఆపేశారు కాబట్టి మీరు ఏదైనా చేయదలుచుకుంటే మా పట్ల సాయం చేయండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. ఇదే చిన్న కోరుకుంటుంది.